Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ముస్తాబైంది. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు శివగోవింద శర్మ మాట్లాడుతూ మంగళవారం నుంచి ప్రథమ వార్షికోత్సవాలు ఘనంగా సాగుతాయని, పెద్దమ్మ తల్లి దేవాలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు దిగ్విజయం చేయాలని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని సూచించారు.
రాజేశ్వరి బాలా త్రిపుర స్వరూపేణ మంగళాశాసనపరై సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమస్తే, నారాయణ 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 నమస్తే. శ్రీ కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయంలో మొదటి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు నుంచి అంగరంగ వైభవంగా మొదలైనాయి. ఉత్సవాలలో భాగంగా ఈరోజు మాంకాళమ్మ పోషమ్మ బోనాలు, రేపటి రోజున ఉదయము గణపతి పూజ పుణ్యాహవాచనం, అమ్మవారి కళ్యాణము హోమంతో పూర్ణాహుతితో కళ్యాణము పూర్ణాహుతితో హోమ కార్యక్రమం ముగుస్తుంది. మధ్యాహ్నం నుంచి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం మొదలవుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కాగని కోరుతున్నాను.
జై బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ జై, బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ జై, బోలో పెద్దమ్మ తల్లి మాతా కీ.